పల్లె నా చామంతి బంతి పూతోటలే పూసే అమ్మ నీ కోసం. బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో.
రుద్రారం ఆడపడుచులకు, అక్క ఎల్లలకు, అన్నదమ్ములకు, రుద్రారం కుల సంఘ పెద్ద మనుషులకు, అలాగే ప్రజాప్రతినిధులకు, అన్ని కులాల పెద్ద మనుషులకు, నా కుల బాంధవులకు సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు. అలాగే వేములవాడ పరిసర ప్రాంతాల వేములవాడ నియోజకవర్గం ప్రజలకు సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు. అలాగే మా గౌరవ ఎమ్మెల్యే గారికి, మరి ప్రభుత్వ విప్పు ఆర్సీ గారికి, మంత్రివారు పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మరి అందరికీ బతుకమ్మ సంబరాలలో భాగంగా ఆడపడుచులు మరి బతుకమ్మ తల్లిని మంచిగా అందరం ఘనంగా పూజించి ఆ బతుకమ్మ తల్లిని సాగనంపాలని చెప్పి కోరుకుంటూ అందరం ఆయురారోగ్యంతో అందరం మంచిగా ఉండి మరి పిల్ల పాపతో సుఖశాంతులతోటి చల్లగా ఉండి వచ్చే సంవత్సరం గారికి మా ఎమ్మెల్యే గారికి మన మంత్రి పదవి రావాలని చెప్పి కోరుకుంటూ మా వేముల రాజేష్ ఆశీస్సులు కంపల్సరీ ఉండి వేములవాడ డెవలప్లో చాలా ముందంజలో ఉన్నారు కాబట్టి, అలాగే మా ముంపు గ్రామాల అందరికీ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకున్న 5,04,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కింద ప్రతి ఒక్కరికి రావాలని చెప్పి ఆ భగవంతుడు ఆ ప్రభుత్వం మీద ఆ చూపు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి రాజకీయ నాయకులు అన్ని పార్టీల రాజకీయ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు.